సొదొమ గొమొర్రా వాళ్ళు తప్పు చేశాడు. ఒకవేళ నినివే వాళ్ళు తప్పు చేసినప్పుడు దేవుడు నినివేతో మాట్లాడాడు. కానీ సొదొమ గొమొర్రా తప్పు చేసినప్పుడు సొదొమ గొమొర్రాతో మాట్లాడలే. పక్కనున్న అబ్రహామును పిలిచి, నేను సొదొమను నాశనం చేయబోతున్నాను. ఒకవేళ దేవుడు సొదొమతో మాట్లాడింటే మారతాదని ఒక అవకాశం ఉండేది. కానీ దేవుడు సొదొమతో మాట్లాడలే. దాన్ని పక్కన పెట్టి అబ్రహాముతో మాట్లాడినప్పుడే వాళ్ళు చచ్చిపోయినట్టే లెక్క. దేవుడు ఏ క్షణమైతే వాళ్ళతో మాట్లాడడం మానేశాడో, అబ్రహాముతో మాట్లాడడం మొదలు పెట్టాడో, అప్పుడే సొదొమ గొమొర్రా వాళ్ళు దేవుని దృష్టిలో చచ్చిపోయాడు. రియల్గా చావడానికి కాస్త టైం పట్టిందంతే. దేవుడు కూడా నువ్వు తప్పు చేసినప్పుడు నీతో మాట్లాడితే బాగుంటుంది. నీతో మాట్లాడకుండా ఆకాశ భూమితో మాట్లాడిన మరుక్షణమే నువ్వు దేవుని దృష్టిలో చచ్చిపోయినట్టే. రియల్గా చావడానికి కొంత టైం పడుతుంది అంతే. కాబట్టి ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నువ్వు తప్పు చేస్తే నీతో మాట్లాడాలి. నీతో మాట్లాడకుండా పక్కనోళ్ళతో మాట్లాడితే నీ కథ అయిపోయినట్టే. ఒకానొక టైంలో ద్రాక్షావనంలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉన్నదట. ఆకులేమో పచ్చగా ఉన్నాయి, ఫలాలేమి కనిపించట్లే. ఫలాలు కనిపించకపోయేసరికి దానిని ఏం చేయాలనుకున్నాడట? తోటమాలిలు పిలిపించి, ఈ నేల ఎలా వ్యర్థం అయిపోవాలని దీనిని నరికేయ్. ఎందుకు నరికే అంటున్నాడు? నీ గురించి నీతో మాట్లాడట్లే, ఆడ తోటమాలితో మాట్లాడుతున్నాడు. తోటమాలితో మాట్లాడినప్పుడే గుర్తు పెట్టుకో, నీ ముగింపు గడియలు దగ్గర పడినట్టే.